చిత్తూరు జిల్లా Nagari ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా 77 లక్షల వ్యయంతో సీసీ రోడ్డుకు భూమి పూజ చేశారు. చంద్రబాబు సీఎంగా ఉన్నందున ప్రపంచ దేశాల నుండి ఏపీలో పరిశ్రమలు పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొస్తున్నారని ఎమ్మెల్యే భానుప్రకాష్ అన్నారు.
ఇంకా చేసి అంతే.
ఇష్టం వచ్చినట్టు రాస్తావు. ఒక్కసారి నా నిజం రాసిన దాఖలాలు దాంట్లో ఒక్కసారైనా? ఇంకా కూడా కళ్ళబుల్ల మాటలు చెప్పడానికి అబద్ధాలు చెప్తే పడేవాళ్ళు ఎవరు లేరు. 5 సంవత్సరాలు రాసావు, అయినా కూడా అన్ని పేపర్లు కట్టుదిట్టం చేసావు, అన్ని టీవీలు నీ వార్త వచ్చేట్టు చేసావు, అయినా కూడా ప్రజలు తిరస్కరించారు. గుర్తుపెట్టుకోండి, ప్రజలు మీకన్నా చాలా తెలివైన వాళ్ళు. మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా ఎన్ని ఇది చేసినా ప్రజలైతే ఖచ్చితంగా గమనిస్తున్నారు. ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు. ఇప్పటికన్నా మారకపోతే నిజంగా చెప్పాలంటే ఇంకా పుట్టగతులు ఉండవని చెప్పాలి మీకు. ఇంకా చెప్పాలంటే ఇలాంటి లీడర్ అపోజిషన్గా ఉందని చెప్పడానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎప్పుడో ఏదో మనం తప్పు చేసాం. ఎందుకంటే అందరూ ఉంటారు, అన్ని ఎక్కడన్నా 2 పార్టీలు ఉంటాయి, 3 పార్టీలు ఉంటాయి, ఒకరు కాకపోతే ఒకరు వస్తుంటారు. కానీ ఇక్కడున్నంత ఘోరమైన అపోజిషన్ మనం ఎక్కడ చూసి ఉండం. నిజంగా ఈ పిచ్చిదాన్ని తిరిగి ఆయనకి పిచ్చెక్కిందో లేకపోతే ఆయన నుంచి ఏం పిచ్చెక్కిందో నాకు తెలియట్లే. ఎన్ఆర్జీఎస్ డబ్బులు రాకూడదు అని చెప్పి లేకపోతే ఉత్తరాలు రాసిన ఘన చరిత్ర వీళ్ళకుంది కేంద్రానికి, అది లేదు ఇది లేదు అని చెప్పేసి. అంటే స్టేటు పాడైపోవాలి, ప్రజలు సఫర్ అయిపోవాలి, ప్రజలు ఇబ్బందులు పడాలని చెప్పి ఒక దృక్పథంతో ఇప్పుడు పనిచేస్తూ ఉంటారు వీళ్ళు. ఎంత విచక్షణారహితంగా ఉంటారంటే బండి కింద మనిషి తొక్కిపోతున్నా కూడా పట్టించుకోలేని మనిషినా, ఒక ప్రాణానికి కూడా విలువ లేదు దీనికి. ఈయనంట వచ్చేస్తాడంట, ఊరేగుతాంట. అది మీరు చూడండి, రేపు రోజు అది రైతు కోసం వచ్చిన యాత్ర కాదు, ఊరేగింపు యాత్ర అవుతుంది. అది ఊరేగింపు యాత్ర చేయడానికి ట్రై చేస్తారు వాళ్ళు, ఏదో సాధించినట్టు.
ఇది ఓట్ ప్రయత్నిస్తూ ఉన్నాం. వాళ్ళు 5 సంవత్సరాలు రూలింగ్లో ఉన్నారు. ఒక్క సంవత్సరం అంటే ఒక్క సంవత్సరం రూపాయి ఇచ్చిన దాఖలా చూపించమని చెప్పండి. ఇవాళ సవతి ప్రేమ తీసుకొచ్చి ఏదో వాళ్ళ కోసం పోరాడుతున్నట్టు, విజృంభించినట్టు నానా నాటకాలు చేసి ఇవన్నీ చూసాం. నాటకాలు కూడా హద్దు ఉంటుంది. ప్రజలంతా అమాయకులేం కాదు. మిమ్మల్ని తిరస్కరించారు, చీకొట్టారు. మీరు చేస్తున్న యాపగింపు చర్యలకు కానీ, నాటకాలకు కానీ, అబద్ధాలకు కానీ, కళ్ళబుల్లి మాటలకు కానీ కూడా పడేవాళ్ళు లేడు. ఇవాళ సిండికేట్ కారణం కూడా దరిదాపుల్లో చాలా కంపెనీలు కూడా వైసీపీ నాయకులవే. ఇవాళ ఉన్న ఇండస్ట్రీస్ అన్ని కూడా వైసీపీ నాయకులవి. కావాలని చెప్పి రైతులు సఫర్ కావాలని చేసే నానుడు పని చేస్తున్నారు. ఇవాళ తిరుమణ్యం పంచాయతీలో సుపరిపాలన తొలి అడుగు ప్రోగ్రాం కింద మనం విస్తృతంగా ప్రయత్నం జరిగింది. ఖచ్చితంగా ఈ ఊర్లో మనం చేస్తున్న మంచి పనులు కానీ, ఇక్కడ మనం అందించిన సదుపాయాలు కానీ, గవర్నమెంట్ తరఫున ఇస్తున్న స్కీమ్స్ కానీ అంత కూడా వివరించడం జరిగింది. ప్రజల్లో కూడా నిజంగా చెప్పాలంటే సర్ప్రైజ్ అవుతున్నారు, ఇంత తక్కువ టైంలో ఇన్ని ఎక్కువ పనులు చేస్తున్నామని చెప్పేసి. దరిదాపుల్లో 300 మంది పిల్లలకి ఇక్కడ మన తల్లికి వందనం ఇవ్వడం జరిగింది ఒక్క ఊర్లోనే, ఒక్క తిరుమణ్యం దాంట్లోనే. అది కాకుండా ఎన్టీఆర్ భరోసా పింఛన్ల కింద సాలీనా ఇక్కడ దరిదాపుల్లో 300, అది కూడా 400 మందికి పెన్షన్లు ఇస్తా ఉన్నాం ఎన్టీఆర్ భరోసా కింద కూడా. అంటే మీరు అర్థం చేసుకోండి, దరిదాపుల్లో ఈ ఒక్క ఊర్లోనే గవర్నమెంట్ సంవత్సరానికి 4-5 కోట్లు ఖర్చు పెడతా ఉంది సంక్షేమ కార్యక్రమాల కింద. ఇక ఇది రోడ్లకి, మళ్ళీ లైట్లకి, కాలువలకి ఇవన్నీ అదనం. ఓన్లీ సంక్షేమానికే పెద్దపీట వేస్తూ అందరూ బాగుండాలి, పెద్దలకి మర్యాద ఉండాలి, పిల్లలు బాగా చదువుకోవాలి అనే ఒక మంచి ఉద్దేశంతో అందరినీ కూడా తీసుకొని అందరికీ కూడా న్యాయం చేయడం జరుగుతూ ఉంది. మనం చూస్తున్నాం, ఈ గవర్నమెంట్ వచ్చినాక అన్ని రంగాల్లో కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్ గురించి బాగా మాట్లాడుకుంటున్నారు. ఇవాళ వేరే వేరే స్టేట్స్ గురించి తెలంగాణ గురించి మాట్లాడుతుంటే మనది ప్రగతిశీల రాష్ట్రం కింద ఇప్పుడు మాట్లాడుకునే పరిస్థితి వచ్చిందంటే కేవలం అది ఇప్పుడున్న ప్రభుత్వం వల్ల వచ్చిన సాధ్యపడింది. అది కూడా మనం ఈ ఇండస్ట్రీస్ వస్తున్నాయి, ఆ ఇండస్ట్రీస్ వస్తున్నాయి, ఎన్ని వేల కోట్లు వస్తున్నాయి, ఎన్ని ఉద్యోగాలు వస్తున్నాయి, ఇంత పెట్టుబడి పెడుతున్నాము అని చెప్పడానికి ఓన్లీ ఆ భరోసా పెట్టే వాళ్ళకి, ఇన్వెస్ట్మెంట్స్ పెట్టే వాళ్ళకి భరోసా ఏంటంటే ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన మొత్తం కూడా పెట్టుబడులను ఆకర్షించే శక్తి ఆయనకు ఉందని చెప్పేసి ఒక దీంతోనే వస్తూ ఉంది. ఇవాళ మనం ఎందుకంటే ఇండస్ట్రీస్ ఎందుకు మాడతామంటే ఉద్యోగ కల్పన కోసం. మన దగ్గర యువత చాలా ఎక్కువ ఉంది, చదువుకున్న యువత, పని చేయాలనుకున్న యువత చాలా ఎక్కువ ఉంది. వాళ్ళందరికీ కూడా ఇక్కడే లోకల్లో పని చేసుకోవాలి, లోకల్లో కుటుంబాలు ఇక్కడే ఉండి ఇక్కడే పని చేసుకోవాలి అని ఒక మంచి ఉద్దేశం. వలస పోకూడదు, హైదరాబాద్కో లేకపోతే బెంగళూరుకో చెన్నైకో వలస పోకూడదు, ఇక్కడే ఉద్యోగం దొరికితే ఇక్కడే ఉంటారని చెప్పే ఉద్దేశంతో ఇక్కడికే ఆ పెట్టుబడులు ఆకర్షణ జరుగుతూ ఉంది. అది ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తూ ఉంది. అదంతా కూడా రానున్న రోజుల్లో మనం చూడబోతున్నాం. మనం అన్ని విధాల ఇప్పుడు మన ట్యాక్స్ కలెక్షన్ కూడా GST చూసుకుంటే బాగా పెరిగింది ఒక సంవత్సరంలో.
అదే ఒక దిక్సూచి, అదే ఒక ఇండికేటర్ మనం ముందుకు పోతున్నాం అని చెప్పడానికి. ఎందుకంటే ట్యాక్స్ ఊరికే పెరగదు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లెక్కలు తప్పుగా మనం చెప్పే లెక్కలు కాదు అవన్నీ కూడా. నిజంగా చెప్పాలంటే అన్ని విధాలా మనం ఆంధ్రప్రదేశ్లోనే ఒక బాగా ముందుకు పోతున్నాం అని చెప్పడానికి ఇది ఒక ఇండికేషన్. ఇవాళ 20 పైచీలకు ఉన్న రాష్ట్రాల్లో ఇవాళ నెంబర్ 1, 2, 3 ప్లేస్లోకి వచ్చాం, అది తక్కువ టైంలో. అది నిజంగా సాధ్యమా అన్నది కూడా అర్థం కావట్లే. అలాంటి సుసాధ్యాన్ని సాధ్యం చేసిన ఘనత మన నారా చంద్రబాబు నాయుడు గారిది. మనం చూస్తున్నాం ఈ మ్యాంగో దీని గురించి, గిట్టుబాటు ధర గురించి నానా యాగి చేస్తూ ఉన్నారు. 5 సంవత్సరాల్లో వాళ్ళ గురించి మాట్లాడినోడు లేడు, పట్టించుకున్నోడు లేడు, దిక్కు దివాణం లేదు. ఇంకా చెప్పాలంటే సిండికేట్ అయ్యి రైతులు మోసం చేసిన 5 సంవత్సరాల గురించి మర్చిపోతున్నారు వాళ్ళు. ఇవాళ గవర్నమెంట్ ఫస్ట్ టైం